అందరినీ కూడా మనం సమంగా చూడాలా, అందరి గౌరవాల్ని మనం కాపాడాలా, అందరి మనోభావాలను కాపాడాలా అనే లక్ష్యంతో ఈరోజు మైనార్టీ సోదరులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ ఉన్నా కూడా వాటన్నిటిని పరిరక్షించేలాగా వైఎస్ఆర్సీపీ వారికి అండగా నిలబడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, విజయన్న కానీ, అలానే మైనార్టీ సోదరులందరూ కూడా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం కూడా జరిగింది. వారందరి సమక్షంలో ఈరోజు కలెక్టర్ ద్వారా సీఈఓ వక్ఫ్ బోర్డ్కి పంపించడం కూడా జరిగింది. తప్పకుండా చెప్తా ఉన్నాం, ఎక్కడైనా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ వాటన్నిటిని కూడా పరిరక్షించే క్రమంలో మైనార్టీ సోదరులకు అండగా ఉండడం కూడా జరుగుతుంది. తప్పకుండా వాటన్నిటిని కూడా ఏదైతే వాళ్ళ మసీదులకు సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, అక్కడ ఉన్నటువంటి పేద ముస్లిమ్స్ని డెవలప్ చేసే క్రమంలో వారి సంక్షేమం కానీ <clears throat> దానికి సంబంధించి వాటిని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్రమం కాకుండా వేరే విధంగా కనుక వాళ్ళకి కనుక నిర్ణయాలు తీసుకుంటే, ప్రభుత్వంగా నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా కూడా వాటి వాళ్ళతో కలిసి పోరాటం కూడా చేయడం జరుగుతుందని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.